అన్న, కొంచెం వెనక్కి రండి.
జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్!
కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, వెనక్కి రండి, వెనక్కి రండి అన్న, వెనక్కి రండి అన్న, వెనక్కి రా అన్న, అన్న వెనక్కి రండి.
జై మల్లన్న! జై మహేందరన్న! Long live, long live! Long live, long live!
Long live, long live! Long live, long live! KCR! KCR! KCR!
Long live! జై కేటీఆర్! జై మల్లన్న! జై కేసీఆర్!
Long live KCR!
CM KCR గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా, అందరికీ కూడా కేసీఆర్ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మా సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఏది ఏమైనా మా కేసీఆర్ గారు దేశంలోనే మన రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారిది. మనం చూస్తూ ఉన్నాం, గత 10 ఏళ్ల పరిపాలనలో ఒక చరిత్ర సృష్టించిండు. 28 రాష్ట్రాలుంటే ప్రతి రాష్ట్రంలో ఒక చర్చకు వచ్చిర్రు. ప్రతి సీఎంలు, 28 సీఎంలు, ఇలాంటి తెలంగాణ లాంటి సీఎం దేశంలో ఎక్కడ లేడని చెప్పి 12,769 గ్రామాలుంటే ప్రతి గ్రామాన్ని కూడా అద్భుతంగా ఒక డంపింగ్ యార్డ్ కానీ, ఒక గ్రేవ్ యార్డ్ కానీ, మంచి ఒక క్రీడా మైదానం కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, 24 గంటల కరెంటు కానీ, ఒక ప్రతి గ్రామాలను హరితహారంతో అద్భుతంగా చేసిన ఘనత మన కేసీఆర్ గారు. ప్రతి పల్లెకు పో ఒక పండుగ వాతావరణం ఉంది. అంత గొప్ప నాయకుడు. ఈరోజు ఆయన జన్మదినము. మనం అందరం కూడా వాడ వాడలా, తెలంగాణ వీధి వీధిలా ప్రతి ఒక్కరు కూడా ఆయన జన్మదినం చేసుకుంటున్నారు. ఇంకా గొప్పగా ఆయన 100 ఏళ్ళు, 110 ఏళ్ళు బతకాలి మా కేసీఆర్ గారు. మళ్ళా సీఎం కావాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ.